నేను కొత్తవలస ఇన్స్పెక్టర్ అండి. మనకి ఈరోజు ఎర్లీ అవర్స్లో 4:35 టైంలో రొటీన్గా నైట్ రౌండ్స్లో తిరుగుతున్నటువంటి పోలీసులు వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఒక వెహికల్, ఐచర్ వెహికల్ అనేది ఆపకుండా చాలా స్పీడ్గా మన అరకు ఏరియా నుంచి టువర్డ్స్ కొత్తవలస, విశాఖపట్నం వైపు వస్తుందని సమాచారం తెలిసింది. వెహికల్ అయితే ఎప్పుడైతే ఆపలేదో అనుమానంతో మేము మా వాళ్ళని వెంబడించడం జరిగింది. మేము కూడా అన్ని దగ్గరలో చెక్ పోస్టులు అరేంజ్ చేసి వెహికల్ చెకింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ క్రమంలో మన కొత్త వలసకి సుమారు 4 కిలోమీటర్ల దూరంలో టువర్డ్స్ మన ఎస్కోట వైపు ఒక వెహికల్ రోడ్డు, ఐచర్ వెహికల్ అనేది, అది మా ఎంపీ రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి వెహికల్ రోడ్డు మీద పార్క్ చేసి సమ్ అన్నోన్ డ్రైవర్స్ కానీ వాళ్ళు కానీ బయటకు వెళ్ళిపోవడం జరిగింది. సబ్సిక్వెంట్గా వెహికల్ పరిశీలించినప్పుడు దాంట్లో ఒక 16 గంజాయి మూటలు అనేవి ఉన్నాయి. దాంట్లో అరౌండ్ 450 కేజెస్కి అబౌవ్ అది గంజాయి ఉండేటట్లుగా మేము నోటీస్ చేసాం. దాని మీద ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసి ఆ ముద్దాయిని పట్టుకోవడానికి అన్ని చర్యలు తీసుకున్నాం. Thank you.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.